య కరుణరాధాయ స్వర్గరాధాయ కృష్ణా రాధాయ నమ కరుణరాధాయ నమ శ్రీ మానచోర మాయా వలన నిజాయితీ మీద అనుమానాలు వస్తాయి అందువలన వలదు కావలసిన వరములు కోరుము ఒకటే వరము స్వామి నాకు రాధ కావాలి వెళ్లి వాళ్ళ నాన్నని అడిగా ఈ పాటిదానికి తపస్సు వరాలు ఎందుకు రాధా వాళ్ళు నాకన్న పై అంతస్తు అడిగితే ఇవ్వరు ఇవ్వకపోతే ఎత్తుకొచ్చే రుక్మిణి కథలో నేను అలాగే చేశాను కిడ్నాపింగ్ నేరం స్వామి పైగా అయినా ఈ పెళ్లి పెటాకులు ఎందుకు హాయిగా దూరం నుంచి ప్రేమిస్తూ ఉండిపో అందుకున్న పండుకన్న అందరిది తీపిన్నారా ప్రేమ పస పెళ్లి నస పెళ్లి బోరే అయితే తమరు ఎనిమిది సార్లు ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు అన్నా నన్నే సాధిస్తున్నావు నీకు మాటలతో బోధపడదు అనుభవించి తెలుసుకో మంచిది శుభం నీకు రాధని ప్రసాదిస్తున్నాను స్వాగతం స్వాగతం సుస్వాగతం గోపాలం మీ ఓకే ఆ అమ్మాయి ధనవంతుల బిడ్డ జడ్జి గారి కూతురు కాబోయే లాయరు అన్నీ వదిలేసి నీకోసం వచ్చేస్తోంది చదువు పూర్తి చేయించి నీలా లాయర్ని చేస్తావా గ్యారంటీగా ఇదిగో ఏ లోపం లేకుండా బాగా చూసుకుంటావా నా ప్రాణం కంటే ఎక్కువగా ఎక్కువ తక్కువ వద్దు నీతో సమానంగా అంత అందాల అందాల రాశి అందిపోయాక అందాలు తేడా వస్తాయి గులాబీకి ముళ్ళు మొగలి రేకులకి రంపాలు కలువ పూలకి పీచు నాచు ఉంటాయి వాటిని కూడా సహించాలి ప్రేమించాలి స్వామి నా గురించి నువ్వేం భయపడకు నా రాధ నా ఇంటికొచ్చి ఏం చేసినా పూలతో పూజిస్తాను చీకొట్టినా చిరునవ్వుతో స్వీకరిస్తాను మంచిది తేడా వచ్చిందో కాలాన్ని వెనక్కి మళ్లించి పెళ్లి రద్దు చేసి రాధని వాళ్ళ నాన్నారింటికి పంపించేస్తాను గుర్తుంచుకో మగాడు ఆడది సమానం మొగుడు నిజంగా కురిశాయి పద్నాలుగు వేల ఏడు వందల యాభై అదేమిటి నిన్ను చూసిన రోజు నుంచి నేను కన్నా రాత్రి కళలు పగటి కళలు కలిపితే పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఈనాడు అవి పండి నిజమయ్యాయి ఇంకే కళ నిజమాయేగా కోరిక తీరేగా కవిత్వం ఊరేగా తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక కదూ అబ్బే బోర్ కాదు బోర్ కాదు ఆవులు ఒంటి ఇంత అయింది కదా నిచ్చరా ఏమన్నారు అబ్బే లిన్ను కాదు లీతో కాదు కలవరింత అది సరే గాని ఇద్దరు రావట్లేదు కబుర్లు చెప్పు మీరే చెప్పండి గ్రేట్ లవర్ కదా అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది అందరి కొద్ది ఫ్యాన్ లెటర్స్ క్రికెట్ హీరోని కదా కొద్ది లవ్ లెటర్స్ గ్రీటింగ్స్ చూసి మినిస్టర్ అనేవారు ఒకసారి ఏమైందో తెలుసా నేను రైల్లో వెళుతున్నా రాత్రి నేను అప్పర్ పెడుతూ పక్కన కింద మూడు బెత్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీస్ ఆంటీ సా కాదు తర్వాత ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ బెడ్లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్ముకుట్టి కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక నా మీద చూస్తే అమ్ముకుట్టి కేరళ గర్రు నీ ఆవులంత చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ లేదా సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయ్యావు నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం మరి నీ సంగతి అన్యాయం మోసం నా రొమాన్స్ అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి అఫైల్స్ కూడా లేవా ఇంత అందమైన దానివి లేవు మహాప్రభో నేను ఒప్పుకోను నాకున్నవి నేను చెప్పేశాను కదా నీకున్నాయి కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచలం గుళ్ళో పెళ్లికి వెళ్ళాం పెళ్లిలో ఎన్నో రొమాన్సులు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు నాకు చీచి చెప్పు చెప్పు ఏం జరిగింది మా బావగాడు బావగా బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు అడిగాడు అడిగాడా తీసుకున్నాడా చెప్పా అంటే నువ్వు ఇచ్చావా తనే పుచ్చుకున్నాడు అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరే నేను ఒప్పుకునివ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగానో బలవంతంగానో తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం అర్థమైందో ఇప్పుడు చెప్పు ఎవడు మీ బావా

నిన్నే ఇస్త ఆయనమా పుచ్చుకున్నమ్మ ఆయనమా చెప్పు